Hello hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీసు ఉప్పల్కు బోడుప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు ఆల్ కార్స్ వీడియో చేయడం జరుగుతుంది. మనము నారపల్లి నుంచి వెళ్ళి చెంగిచెర్లకే రావడం జరిగింది. పాత ఆఫీస్ ఇంతకుముందు ఎక్కడ ఉందో అక్కడే ఉంటుంది, దాని పక్కనే. ఎందుకంటే నారపల్లి అంటే చాలా దూరం అయిపోతుంది, బస్ ఫెసిలిటీ కూడా చాలా దూరం ఉంది. హైవే నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంది లోపలికి ఆఫీస్, అందువల్లనే షిఫ్ట్ చేసాము ఇక్కడికి. ఇక్కడైతే just walkable distance, main road చెర్లపల్లికి వెళ్ళే దారే సెకండ్ బిట్టే మన ఆఫీస్. ఎనీ టైం ఆటోలు బస్సులు ఉంటాయి. అట్లాగే మనం డిసెంబర్ క్రిస్మస్, డిసెంబర్లో క్రిస్మస్ పండుగ ఉంటుంది, న్యూ ఇయర్ ఉంటుంది, జస్ట్ సంక్రాంతి ఉంటుంది. దానికోసమని మనం ఆఫర్ తీసుకురావడం జరిగింది, లక్కీ డ్రా. అది ఎప్పుడంటే సంక్రాంతి రోజు లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఆ లక్కీ డ్రాలో గెలుపొందిన వాళ్ళకి ఈ గిఫ్ట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం దసరాకి థర్టీ లీటర్స్ చాలా సక్సెస్ అయ్యింది, చాలామంది అడిగారు అన్నమాట, మళ్ళీ ఇంకేమన్నా ఆఫర్లు ఉంటాయో చెప్పండి అని చాలామంది అన్నారు. అందుకే నా సబ్స్క్రైబర్కి, నా ఫాలోవర్స్కి ఏదో ఒకటి ఇవ్వాలి మనం ఎంతో కొంత. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు, ఎప్పటి నుంచో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి అందుకే నేను గిఫ్ట్లు అనేది పెట్టడం జరిగింది. మొదటి గిఫ్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్. మంచి కంపెనీ, ఇదేదో లోకలీ కాదు, సెకండ్ హ్యాండ్ కాదు, ఒరిజినలీ మంచి company Whirlpool. Whirlpool double door, పైన ఒక డోర్ వస్తుంది, కింద డోర్ వస్తుంది. పెద్ద ఫ్రిడ్జ్ అనమాట ఇది. మంచి క్వాలిటీ, వారంటీతో సహా బిల్లులతో సహా ఉన్నాయి. అందుకనే మంచి కంపెనీ ఎంచుకోవడం జరిగింది వర్ల్పూల్. అట్లాగే గోద్రేజ్, మీకు తెలుసు Godrej washing machine, Godrej number one company. ఇది వచ్చేసి గోద్రేజ్ మంచి company washing machine, seven point kgs, మంచి క్వాలిటీ ఇది. ఇది కూడా ఇది కూడా అట్లనే లాయడ్ అంటే మహేష్ బాబు యాడ్ ఇస్తారు చూసారా, లాయడ్ కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ ఇది. ఇది కూడా మంచి టీవీ, పెద్ద టీవీ ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ ప్రైజ్ ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడు చూపించాను కదా, అన్ని సీల్ ప్యాకింగ్, అవి ప్యాకింగ్ చేసి రెడీగా ఉన్నాయి. అట్లా ఇక డబల్ డోర్ ఇట్లా వస్తుంది, డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండ్ ఇది వాషింగ్ మిషను, ఇది టీవీ. ప్రతి ఒక్కరు ఈ యొక్క ఫ్రెండ్స్ ఈ యొక్క ఆఫర్ని అందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక let's go to video. Renault Kwid రెండు వేల పదిహేడు, డెబ్బై మూడు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. Climber vehicle number one condition ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Dzire Z D I, Z D I top end, alloy wheels వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, టాప్ ఎండ్. తొంభై రెండు వేలు తిరిగింది. కస్టమర్ అయితే నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. ఫ్రిడ్జ్ రెండు వేల పది, మొన్ననే ముప్పై వరకు రెన్యువల్ చేశారు. షోరూమ్ ట్రాక్ ఉంది, లక్ష ఐదు వేలు తిరిగింది, సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్కి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డిజైర్ జెడ్డిఐ, ఇది కూడా టాప్ ఎండ్ వెహికల్, రెండు వేల పదమూడు, ఒక లక్ష నలభై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ అయితే మూడు లక్షల తొంభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్విఫ్ట్ వీడిఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. కస్టమర్ అయితే నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేడు వీడిఐ ఆప్షనల్, టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి.
ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు అరవై రెండు వేలు తిరిగింది, మూడు లక్షల అరవై ఐదు వేలు. పన్నెండు పెట్రోల్ ప్లస్ సిఎన్జి తొంభై ఆరు వేలు తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక లక్ష డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. డెల్టా డీజిల్ వెహికల్ రెండు వేల పదిహేడు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు డీజిల్ వెహికల్. స్విఫ్ట్ డిజైర్ డెబ్బై ఆరు వేలు తిరిగింది, మూడు లక్షల అరవై వేలు. రెండు వేల పద్దెనిమిది ఆల్టో కేటెన్ ఓన్లీ అరవై ఏడు వేలు తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అల్ట్రోస్ ఎక్స్ఎం ప్లస్ రెండు వేల ఇరవై ఒకటి అరవై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే ఐదు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Petrol vehicle ten two thousand thirty వరకు వ్యాలిడిటీ ఉంది, ఒక లక్ష తొంభై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఫ్రెష్గా రెన్యువల్ చేసింది ఐదు సంవత్సరాలు. Ritz Z X I two air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఫ్రెష్గా ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసింది టూ థౌసండ్ టెన్ థర్టీ వరకు మొన్ననే రీసెంట్గా చేశారు, రెండు లక్షల పదిహేను వేలు. ఇయాన్ రెండు వేల పద్నాలుగు రెండు లక్షల ఇరవై వేలు. వచ్చేసి టాటా మాంజా రెండు వేల పన్నెండు లక్ష పన్నెండు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. టాటా షోరూంలో సీల్ టైర్లు ఉన్నాయి, క్వార్టర్ జెట్ ఇంజన్ ఇది చాలా బాగుంది. మీరు కావాలంటే వంద కిలోమీటర్ రిజర్వ్ వెళ్ళండి. కస్టమర్ అయితే ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పన్నెండు టాటా వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఫియట్ పుంటో రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ లక్ష పద్నాలుగు వేలు తిరిగింది, రెండు లక్షల ఇరవై వేలు. ఇన్సూరెన్స్ కూడా ఉంది, లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. డీజిల్ వెహికల్ మీకు ట్వంటీ మైలేజ్ ఇస్తుంది. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పదహారు లక్ష ముప్పై తిరిగింది, నాలుగు లక్షల యాభై వేలు. ఇరవై ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ మూడు లక్షల ఇరవై వేలు, షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు సీల్ టైర్లు వేశారు మొన్ననే. మహీంద్రా కేయూవీ హండ్రెడ్ రెండు వేల పదహారు డెబ్బై వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల నలభై ఐదు వేలు డీజిల్ వెహికల్. రెండు వేల పదమూడు I I twenty Magna ఎనభై ఆరు వేలు తిరిగింది, మూడు లక్షల ఇరవై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను ఎనభై ముప్పై ఎనిమిది వేలే తిరిగింది ఓన్లీ. సీల్ టైర్లు మొన్ననే రీసెంట్గా వేయించారు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, మూడు లక్షలు. ఎస్ప్రెసో విఎక్స్ఐ ప్లస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రిజిస్ట్రేషన్ ఓన్లీ ముప్పై ఒక వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి Mahindra X U V three hundred W eight A M T automatic రెండు వేల ఇరవై మూడు ఓన్లీ ఇరవై ఐదు వేలే తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే పదకొండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, ఓన్లీ ఇరవై ఐదు వేలు తిరిగింది ఆటోమేటిక్. ఈ వెహికల్ వచ్చేసి ఎస్ క్రాస్ ఆల్ఫా రెండు వేల పంతొమ్మిది అరవై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ కూడా ఉందన్నారు కస్టమర్. డీజిల్ వెహికల్ ఏడు లక్షల నలభై వేలు diesel vehicle S Cross Alpha top end two thousand nineteen vehicle. పదమూడు పద్నాలుగు registration Ford EcoSport titanium plus six air bags seal టైర్లు ఉన్నాయి వెహికల్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. స్పోర్ట్ టైటానియం రెండు వేల పదిహేను డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. Two thousand ten Swift V D I two thousand thirty వరకు మొన్న రీసెంట్గానే రెన్యువల్ చేశారు, అలాయ్ వీల్స్ ఉంది, ఒక లక్ష పద్దెనిమిది వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్, రెండు లక్షల ముప్పై వేలు డీజిల్ వెహికల్ స్విఫ్ట్ వీడిఐ.
పదిహేడు ఇయాన్ మ్యాగ్నా ప్లస్ ఓన్లీ నలభై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ మాత్రం నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. స్పోర్ట్స్ రెండు వేల పన్నెండు, తొంభై ఒక వెయ్యి తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. పన్నెండు WagonR petrol plus C N G, only యాభై వేలే తిరిగింది. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు లక్షల నలభై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు, లక్ష పదివేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి. మూడు లక్షల ఎనభై వేలు. సిఎన్జి రెండు వేల పద్దెనిమిది, లక్ష పదహారు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, పెట్రోల్లో మీకు ఇరవై ఇస్తుంది, సిఎన్జిలో ముప్పై ఇస్తుంది. రెండు వేల ఇరవై రెండు, ఆరు లక్షల యాభై వేలు. రెండు వేల ఇరవై రెండు జెటా టాప్ ఎండ్ వర్షన్, రెండు వేల ఇరవై మోడల్, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, ఐదు లక్షల తొంభై వేలు. రెండు వేల ఇరవై మోడల్ స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ. వచ్చేసి Grand i ten Asta two thousand seventeen, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఎనభై వేలు తిరిగింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఆస్టా టాప్ ఎండ్ వర్షన్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కస్టమర్ అయితే నాలుగు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి వ్యాగనర్ రెండు వేల పదిహేను, తొంభై ఎనిమిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల పదివేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది vehicle. I ten sports only యాభై నాలుగు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఓన్లీ యాభై నాలుగు వేలే తిరిగింది. X Z top end diesel vehicle, డెబ్బై ఒక వెయ్యి తిరిగింది. Two thousand nineteen Tata Tiago నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. టూ థౌజండ్ నైన్టీన్ డీజిల్ మీకు ట్వంటీ ఎయిట్ మైలేజ్ ఇస్తుంది. Magna plus two thousand eighteen only ఇరవై రెండు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. సీల్ టైర్లు మొన్ననే వేశారు, ఐదింటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ అయితే నాలుగు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. S model two thousand fourteen only డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ వన్ ట్వంటీ త్రీలో రిజిస్ట్రేషన్ అయింది. సెవెన్ సీటర్ వెహికల్ ఓన్లీ యాభై వేలు తిరిగింది, నాలుగు లక్షల అరవై ఐదు వేలు. టెన్ రెండు వేల పద్నాలుగు రెండు లక్షల ఇరవై వేలు, ఎనభై ఆరు వేలు తిరిగింది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. వచ్చేసి రెండు వేల పదకొండు I ten sports only యాభై ఐదు వేలు తిరిగింది వెహికల్, రెండు లక్షల పదిహేను వేలు. వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ ఓన్లీ నలభై ఒక వేలు తిరిగింది, రెండు వేల పన్నెండు, ఒక లక్ష అరవై వేలు. అన్ని వెహికల్స్ చూసారుగా. ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. Please subscribe. Thank you so much.